Praise the Lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన ఒక చక్కని ఆరాధన గీతంతో దేవుని మహిమపరుస్తాం. రాజులనుగా యాజకులనుగా మము చేసిన మా రాజా, రాజులనుగా యాజకులనుగా మము చేసిన మా రాజా, విజయమిమ్ము మా విజయుండా, విజయమిమ్ము మా విజయుండా, నిజమైన నీ ప్రజలకు, నిజమైన నీ ప్రజలకు, ఆకాశ మహాకాశంబులు పట్టాని ఆశ్చర్యకరుడా, ఆకాశ మహాకాశంబులు పట్టాని ఆశ్చర్యకరుడా. ఈ దిన వాక్యం 113వ కీర్తన 3వ వచనం. సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయము వరకు యెహోవా నామము స్తుతి నొందదగినది. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, వివేకోజామున ప్రభు ఘనమైన నామంలో మీ అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ కీర్తన దేవుని ఎల్లప్పుడూ స్తుతించాలని, మరి ఎవరు స్తుతించాలని? యెహోవా సేవకులు స్తుతించాలని, ఆయన నామమును స్తుతించాలని తెలియజేసేటువంటి కీర్తన ఇది. ఇది 113వ కీర్తన నుండి 118వ కీర్తన వరకు ఇవి స్తుతి కీర్తనలే. ఇస్రాయేల్ ప్రజలు వారి వారి పండుగలప్పుడు పాడుకునే కీర్తన. అయితే ఈ కీర్తనలో దేవుని ఎల్లప్పుడూ స్తుతించాలని, విరామము లేకుండా దేవుని స్తుతించాలనే విషయాన్ని మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో చూస్తూ ఉన్నాం. సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయం వరకు, అంటే దాదాపుగా 12-13 గంటలు ఈ నిడివిలో విరామం లేకుండా దేవుని స్తుతించాలనే విషయాన్ని కీర్తనకారుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుణ్ణి ఎన్నిసార్లు లేదా ఎంత సమయము స్తుతించాలో కూడా ఈ కీర్తన తెలియజేస్తూ ఉంది. స్తుతించడానికి కొంత కొలమానము, కాలాన్ని సూచిస్తూ సూర్యుని గమనాన్ని, సూర్యుని సమయాన్ని తీసుకొని సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు అని అంటాడు కీర్తనకారుడు.
ఈ కీర్తనలో ఆయన మహిమ ఈ లోకమంతా, ఆకాశ విశాలమంతా వ్యాపించి ఉన్నదని అంటాడు కీర్తనకారుడు. ఆయన ఉన్నత సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు, ఆయనను పోలిన వాడెవడు అని 113వ కీర్తనలోనే ఆయన ఘంటాపదంగా తెలియజేస్తూ వచ్చాడు. ఇంకా 19వ కీర్తనలో అయితే ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన పనిని ప్రచురపరుచున్నవి, పగటికి పగలు బోధ చేయుచున్నవి, రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నవి అని దేవుని సృష్టిలో ఉన్నటువంటి మహత్తును, వాటి పనితీరును, ఆ సృష్టి అంతా భూమండలం మీద ఉన్న సర్వ మానవాళికి ఏ విధంగా పరిచర్య చేస్తున్నాయో, సేవలు అందిస్తున్నాయో, ఈ విషయాలన్నీ గమనిస్తే దేవుని యొక్క సృష్టి యొక్క గొప్పతనాన్ని ఆయన సృష్టి వివరిస్తుందని 19వ కీర్తనలో కీర్తనకారుడు తెలియజేస్తూ ఉన్నాడు. అలాంటి దేవుడు, ఇంత గొప్ప సృష్టిని సృష్టించినటువంటి వాడు, మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి అయిన వాడు విరిగి నలిగిన హృదయంలో నివసిస్తాడని యెషయా గ్రంథం 57వ అధ్యాయం 15వ వచనంలో యెషయా ప్రవక్త ద్వారా తెలియజేయడం జరిగింది. కనుక ప్రియమైన నేస్తమా, అంత గొప్ప దేవుడు నిన్ను నన్ను ప్రేమించి మన హృదయాల్లో నివసించడానికి ఆయన ఎంతగా తగ్గించుకున్నాడో ఒకసారి అర్థం చేసుకుంటే మనము సూర్యాస్తమయము వరకు కాదు, 24 గంటలైనా దేవుని స్తుతించాల్సినటువంటి అవసరం ఉన్నది. మన జీవితకాలమంతా దేవుని స్తుతించినా ఆయన చేసినటువంటి గొప్ప రక్షణ, ఆ యొక్క విడుదల గురించి మనం ఇచ్చేటువంటి స్తుతి ఆరాధనలు ఏమి సరిపోవు. అందుకే ఆయనకు స్తుతి చేయాలనేది మనం నేర్చుకుంటున్నటువంటి ఈ కీర్తనలోని పాఠం. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున అంత గొప్ప దేవుడు మన కొరకు ఇంతగా తగ్గించుకొని మానవ రూపంలో ఈ లోకానికి వచ్చినటువంటి వాడు, నిన్ను ప్రేమించినటువంటి వాడు, మనల్ని రాజులైన యాజక సమూహంగా మార్చి లోకంలో గొప్ప ఆధిక్యతనిచ్చేటువంటి వానికి మనం ఏం చెల్లించగలం? మన హృదయమార ఆత్మతోను సత్యంతోనూ ఆయనకు స్తుతులు స్తోత్రాలు చెల్లించడం తప్ప. కనుక ఈ వేకువజామున కొద్ది నిమిషాలైనా దేవుణ్ణి మనం ఆరాధించలేమా? ఒక 5-6 నిమిషాలే ఈ నిడివి, దాన్ని కూడా వీక్షించలేమా? దేవుని మననం చేసుకోవడానికి వేకువజామున మనం లేవలేమా? చాలామంది లేస్తలేరు ప్రియులారా. నేనైతే ఎంతో శ్రమపడి వీడియోలు చేస్తూ ఉన్నాను. దాదాపు ఒక సంవత్సరం కావస్తుంది. సంవత్సరం అంతా కూడా నేను నిద్రను మాని దేవుని పనిలో కొంచెమైనా నేను దేవుని సేవలో ఉపయోగపడతాననే ఉద్దేశంతో వేకువజాము కంటే ముందే నేను లేచి ఈ వీడియోలన్నీ ప్రిపేర్ చేసుకొని, వాటిని ఎడిట్ చేసుకొని, వాటిని అప్లోడ్ చేసి నేను మీ ముందుకు తీసుకురావడానికి ఎంతో శ్రమ పడుతున్నాను. ప్రియమైన దేవుని బిడలారా, మీరు కొద్దిసేపైనా, దేవుడు అంటాడుగా, మీరు కొద్దిసేపైనా మేలుకొని ఉండలేరా అని శిష్యులతో, మీరు కొద్దిసేపైనా దేవుని వాక్యం వినలేరా, దేవుని స్తుతించలేరా? అలాంటి భాగ్యము, అలాంటి ధన్యత దేవుడు మనకు ఈ వేకువజామున దయచేయునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. నేడు మీరు మాకిచ్చినటువంటి వేకువజాము వాక్యాన్ని బట్టి వందనాలు. నీ నామం మహోన్నతమైనది, మహాఘనమైనది. ప్రభువా, నిన్ను మేము సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకే కాకుండా మా జీవితకాలము నిన్ను స్తుతించినా సరిపోదు. నీ వంటి వాడు ఈ లోకంలో ఎవడు ఉన్నాడు ప్రభువా? ఎవరు లేరు నీవు తప్ప. గనుక నీ నామాన్ని స్తుతించడానికి అల్పులమైన అయోగ్యులమైన మమ్మల్ని నువ్వు ఏర్పాటు చేసుకున్నావు. ప్రభు, రాజులైన యాజక సమూహంలో చేర్చి గొప్ప ఆధిక్యతనిచ్చినావు. అందును బట్టి నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు ఈ వేకువజామున నీ పాదాల చెంత మా యేసయ్య అతి శ్రేష్టమైన నామమున సమర్పించడానికి మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు. ఈ దినమంతా మమ్మల్ని కాపాడి సంరక్షించి భద్రపరచుమని, నీ బిడ్డలందరినీ ప్రభు నీ కృపలో జ్ఞాపకం చేసుకొని వారి వారి అవసరాలు అక్కర్లు తీర్చి నీ కొరకు వాడుకోమని యేసయ్య అతి శ్రేష్టమైన నామం స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.